ఓం నమ శివాయ. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చిన అత్యద్భుతమైన ఇంకొక రోజు కార్తీక పౌర్ణమి అండి. కార్తీక పౌర్ణమిని దేవ దీపావళి అని కూడా అంటారు. అంటే దేవతల యొక్క దీపావళి అని కూడా అంటారు. ఈ రోజు మనం చేసిన నదీ స్నానం కానీ, దానం కానీ, దీపారాధన కానీ, పూజ కానీ ఏదైనా కూడా కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది అంటారు. ఇంతటి అద్భుతమైన రోజున మనం చేయవలసిన ముఖ్యమైన పనులేంటి, అలానే పూజను ఏ విధంగా చేసుకోవాలి, అలానే ఈ దేవ దీపావళి అంటే కార్తీక పౌర్ణమి ఏ రోజు పడింది 2025 సంవత్సరంలో, ఇలాంటి అన్ని విషయాల్ని కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. అలానే అసలు దేవ దీపావళి రోజు అంటే ఈ కార్తీక పౌర్ణమి రోజు 720 ఒత్తుల నేతి అఖండ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. 720 ఒత్తుల్ని ఎందుకు వెలిగించాలి, అసలు కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టత ఏంటి, ఇలా అన్ని విషయాల్ని కూడా మనం ఒక్కొక్కటిగా తెలుసుకొని పూజ ఎప్పుడు చేసుకోవాలి, ఇలా అన్ని విషయాల్ని కూడా తెలుసుకుందాము. వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ 2025 సంవత్సరంలో కార్తీక పౌర్ణమి నవంబర్ 5వ తేదీ బుధవారం నాడు వచ్చిందండి. బుధవారం సాయంత్రం చంద్రకిరణాలు పడుతున్న సమయంలో మనం పౌర్ణమి పూజను చేసుకుంటే చాలా మంచిది. ఆనవాయితీ ఉన్నవాళ్ళు నోములు పట్టుకుంటారు, ఆనవాయితీ లేని వాళ్ళు తులసి పూజను చేసుకుంటారు. ఆనవాయితీ లేకుండా నోములు అవి పట్టకూడదండి. నోములు ఉండేవాళ్ళు మాత్రమే వాళ్ళకి తరతరాల నుంచి వస్తున్న ఆచారం ప్రకారం మాత్రమే చేసుకుంటారు. ఇప్పుడేదో మనకి కావాలి కదా అని చేసేసుకుంటే మన తర్వాత తరం వాళ్ళు, మన పిల్లలు వాళ్ళెవ్వరూ కూడా ఆ నోము అనేది పట్టకపోతే ఇంటికి చాలా అరిష్టం అండి. అది ఇంటిని ఎంతో కుదిపేస్తుంది. కాబట్టి ఎవరిని చూసో ఏది మనం చెయ్యక్కర్లేదు, మనకి ఏది ఉందో అది చేసుకుంటే సరిపోతుంది. ఆ రోజు దీపారాధన అనేది అందరూ చేసుకోవచ్చు కాబట్టి దీపారాధన అయితే చేసుకోండి, చాలా మంచిది. అయితే మాసాలన్నిటిలోనూ పరమ పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చిన పౌర్ణమి అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంటుంది. శివకేశవులిద్దరికీ ఎంతో ప్రీతికరమైన ఈ కార్తీక పౌర్ణమిని శరత్ పూర్ణిమ, త్రిపుర పూర్ణిమ అని కూడా పిలుస్తూ ఉంటారంట. కార్తికేయుడు జన్మించిన కృత్తికా నక్షత్రంలోనే కార్తీక పౌర్ణమి పర్వదినం వస్తుంది. వేదాలను అపహరించి సముద్రంలో దాక్కున్న సోమకాసురుణ్ణి సంహరించేందుకు శ్రీహరి మత్స్యావతారం ధరించింది కూడా ఈ పౌర్ణమి నాడేనంట. దత్తాత్రేయ జన్మదినం కూడా ఇదే. దీనినే దేవ దీపావళి అని కూడా అంటారు. ఈరోజు చేసిన సముద్ర స్నానం కానీ, శివారాధన కానీ, అభిషేకం కానీ, ఉసిరిక దీపాలు కానీ అన్నీ కూడా విశేషమైన ఫలితాలను అయితే ఇస్తాయండి.
అయితే ఈరోజు సాధారణంగా మనందరం కూడా 365 ఒత్తిని వెలిగిస్తూ ఉంటాము. కానీ 365 ఒత్తు కంటే కూడా 720 ఒత్తుల అఖండ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. అది కూడా నేతిలో నానబెట్టిన అఖండ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదంట. ముందు రోజు 720 ఒత్తుల్ని సరిచేసుకొని, నేతిలో నానబెట్టుకొని మరుసటి రోజు అంటే కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం వెన్నెల కిరణాలంటే చంద్రుని కిరణాలు పడుతున్న సమయంలోని నది ఒడ్డున కానీ, బావి దగ్గర కానీ, గుడిలో కానీ, తులసికోట దగ్గర కానీ ఈ 700 ఒత్తి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదంటండి. ఆ ఒత్తి వెలిగించినప్పుడు కూడా దగ్గరలోని మనకి ఎలాంటి ప్రమాదవశాత్తు ఏది కూడా జరగదు అనుకునే సమయంలో మాత్రమే వెలిగించుకోండి. దగ్గరలో బట్టలున్నా, ఎలక్ట్రిసిటీ వైర్స్ ఉన్నా, చెట్లున్నా, ఇలా ఇంటికి ఒకరింటికి కూడా చెడు జరుగుతుంది అనుకుంటే మాత్రం ఆ దీపం వెలిగించొద్దు. మామూలుగా 2 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది అనుకుంటేనే మీరు 725 ఒత్తుల దీపాన్ని కూడా వెలిగించుకోండి. అయితే 725 ఒత్తులు దీపం ఎందుకంటే శంకరుడు త్రిపురాసురుని వధించిన విజయోత్సవానికి సంకేతంగా స్త్రీలందరూ కూడా ఈ 720 ఒత్తుల్ని వెలిగిస్తారంట. అలా వెలిగిస్తే మన ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి. ఆ శివయ్య యొక్క అనుగ్రహం మనకి తరతరాలకి కూడా ఉంటుందని చెప్పేసి పురాణాలు అలానే పెద్దలు చెప్తున్నారు. కాబట్టి 725 ఒత్తిని ఈరోజు వెలిగించుకుంటే చాలా మంచిదండి. అలాగే ఈ కార్తీక పౌర్ణమిని దేవ దీపావళి అని కూడా అంటారండి. ఇది దేవతల యొక్క దీపావళి. దేవతలందరూ కలిపి కాశీ లాంటి పుణ్యక్షేత్రంలో గంగానది ఒడ్డుకు వచ్చి ముక్కోటి దేవతలందరూ కూడా ఒక్కటై తమ ఆనందాన్ని, తమ విజయాన్ని నది ఒడ్డున దీపాలు వెలిగించి దేవదీపావళిని జరుపుకుంటారంట. ఈ దేవదీపావళి రోజు మనం ఇంటి దగ్గర 720 ఒత్తులతోని దీపారాధన చేస్తే చాలా మంచిదంటండి. ఎలా అయితే మనం దీపం వెలిగించిన తర్వాత వెలుగొస్తుందో అలా మన ఇంట్లోకి వెలుగొచ్చి మన జీవితాల్లో కూడా వెలుగొచ్చి ఆ శివకేశవుల యొక్క ఆశీర్వాదం అలానే లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఆశీర్వాదం మన మీద ఉంటుందంట. అందుకని ఈ కార్తీక పౌర్ణమి రోజు దేవ దీపావళిగా మనందరం కూడా పూజనైతే చేసుకోవచ్చు, పండుగను జరుపుకోవచ్చు. మనం దీపావళి ఒక్కటే దీపాలు వెలిగించమండి. కార్తీక మాసం అంతా కూడా దీపాలు అనేది వెలిగించుకుంటాం. ప్రతిరోజు ఒక పండుగలా జరుపుకుంటాం. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి కూడా చాలా మంచిది. ప్రతి ఒక్కరు కూడా దీపారాధన చేసుకోండి. నోములు ఉండేవాళ్ళు ఎవరు ఆచారం తగ్గట్టు, ఎవరింటి పద్ధతి తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారు. నోము లేని వాళ్ళు ఈ విధంగా అయితే చేసుకోవచ్చు.
ఒక తులసి కోటని ఏర్పాటు చేసుకోండి. చక్కగా తులసి కోటని అందంగా అలంకరణ చేసుకొని పువ్వులతోని చక్కగా అలంకరించుకోండి. అలానే తులసి కోట ముందు ఆవు పేడతో కానీ పసుపుతో కానీ చక్కగా అలికి ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతోని అందంగా అలంకరించుకోవాలి. ఈరోజు ఉసిరిక దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఉసిరి దీపారాధన కాకపోయినా ఇలా కుంభవత్తి అయినా కూడా సిద్ధం చేసుకొని ఎక్కువ దీపాలను పెట్టుకొని మధ్యలోని 365 ఒత్తు కానీ లేదా 720 ఒత్తు కానీ వెలిగిస్తే చాలా మంచిది. అయితే 365 ఒత్తు ఇంటి యజమాని వెలిగించాలా లేదా ఇంట్లో ఎవరైనా వెలిగించవచ్చా, ప్రతి ఒక్కరూ వెలిగించాలనేది ఇది ఒక పెద్ద డౌట్ ఉంటుంది. ఇంట్లోని యజమాని వెలిగిస్తే అందరికీ చెందుతుందండి. ఒక్కటైతే వెలిగించుకుంటే సరిపోతుంది. లేదా ఇంటి యజమాని వెలిగించినప్పుడు మనందరం కూడా చేతులు వేస్తే మనందరికీ కూడా చెందుతుంది. లేదు ప్రతి ఒక్కరు కూడా వెలిగించుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా వెలిగించుకోవచ్చు. గుడిలో కానీ ఇంటి దగ్గర కానీ ఎక్కడైనా కూడా వెలిగించుకోవచ్చు. అయితే ఈ 365 ఒత్తు కానీ 720 ఒత్తు కానీ వెలిగించుకునేటప్పుడు చక్కగా ఒక పద్మ ముగ్గును వేసుకోండి. అందులో పసుపు కుంకుమలతోని అలంకరణ చేసుకొని ఒక పెద్ద మట్టి ప్రమిద కానీ ఒక ప్లేట్ కానీ పెట్టుకొని అందులోని నవధాన్యాలని వేసుకోండి. నవధాన్యాల మీద ఒక కొబ్బరి చిప్పని తీసుకొని అందులోని ఆవు నేతితో తడుపుకున్న ఈ ఒత్తుని, అఖండ ఒత్తు ఏదైతే ఉంటుందో ఆ ఒత్తుని కూడా పెట్టుకొని దీపారాధనకు సిద్ధం చేసుకొని ఏకారతితో కానీ అగరబత్తితో కానీ దీపారాధన చేసుకోండి. అలానే ముందుగా మనము గణపతికి షోడశోపచార పూజనైతే చేసుకోవచ్చు. ఒకవేళ షోడశోపచార పూజ రాదు అనుకుంటే శుక్లాంబరధరం అనే శ్లోకం చెప్పుకొని ఓం గం గణపతియే నమః అని అనుకుంటూ స్వామికి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా సమర్పించుకోవాలి. ఆ తర్వాత శివకేశవులిద్దరికీ పూజ చేసుకోవాలండి. అలానే ఈరోజు ప్రత్యేకంగా లక్ష్మీదేవి అమ్మవారికి కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. పౌర్ణమి రోజు, ప్రతి పౌర్ణమి రోజు చేసుకుంటే చాలా మంచిది. ప్రతి నెలలో వచ్చిన పౌర్ణమి రోజు, అలానే కార్తీక పౌర్ణమి రోజు చేసుకుంటే ఇంకా మంచిదండి. వీలైతే నది స్నానం చేయండి. ఆ రోజు ఉదయాన్నే ఉపవాసం ఉండండి. దీపదానం కానీ స్వయంపాక దానం కానీ ఇస్తే చాలా మంచిది. గుడికి వెళ్ళి అభిషేకాల్లోని పాల్గొని శివాభిషేకం లేదా శివుడికి అర్చన ఇవన్నీ కూడా చేయించుకుంటే కూడా చాలా మంచిది. మనం ఏం చేసినా చేయకపోయినా, ప్రతిసారి చెప్తున్నాను, ఇన్ని పూజలు చేసినా చేయకపోయినా కూడా గుడికి వెళ్ళి అక్కడ ఏదో ఒక సేవా కార్యక్రమంలో పాల్గొన్నా కూడా అదొక మంచి ఫలితమే దొరుకుతుంది. ఒకవేళ ఉపవాసం ఉండి చేసుకున్నా పర్వాలేదు, ఉపవాసం లేకుండా కూడా చేసుకున్నా పర్వాలేదు. ఆడవాళ్ళే చేసుకోవాలని ఏమీ లేదండి, ఎవరైనా చేసుకోవచ్చు. మనసు నిర్మలంగా ఉంచుకొని మంచి మనసుతోని ఎదుటివారికి మంచిని కోరుకొని పూజను చేసుకోండి, చాలా మంచిది. అలానే ఈరోజు చంద్రునికి అర్ఘ్యం ఇస్తే మగవాళ్ళు చాలా మంచిదండి. ఒకవేళ మీకు అర్ఘ్యం ఇవ్వడం వస్తే కనుక అర్ఘ్యం ఇవ్వండి. సాధారణంగా అర్ఘ్యం అనేది సూర్యునికి కానీ చంద్రుడికి కానీ ఇంట్లో మగవాళ్ళు చేస్తే మంచిది అంటారు. మీ కుటుంబం ఎలా ఉంటే అలా, అంటే మీ కుటుంబంలో ఆడవాళ్ళు కూడా చేస్తారు అనుకుంటే ఆడవాళ్ళు కూడా చేయొచ్చు, లేదా మగవాళ్ళు మాత్రమే చేయాలి. అలా చంద్రునికి కూడా పూజ చేసుకోవాలండి. ఉపవాసం ఉండి మనం తులసి కోట దగ్గర పూజ అంతా చేసుకొని చంద్రునికి కూడా మనం వెన్నెల పారాయణంలాగా ఆ రోజు వెన్నెల పారాయణం చేయొచ్చు. చక్కగా ఒక ముగ్గు వేసుకొని దీపారాధన చేసుకొని పాలు పెట్టి నైవేద్యం చంద్ర దర్శనం చేసుకొని ఆ తర్వాత భోజనం చేయాలి. తర్వాత దగ్గరలో ఉండే విష్ణు ఆలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి మనం దర్శనం చేసుకుంటే చాలా మంచిది. అలానే జ్వాలా తోరణం ఉంటుంది. జ్వాలా తోరణాన్ని దగ్గరకు కూడా వెళ్ళి కొంచెం జాగ్రత్తగా దాని కింద నుండి వెళ్ళండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జ్వాలా తోరణంకి వెళ్ళమన్నాను కదా అయితే చాలా మంచిదని చెప్పేసి ఎంతమంది ఉన్నా కూడా క్రౌడ్లో వెళ్ళిపోకండి. ఏది లేని రోజు కూడా, సాధారణమైన రోజుల్లో కూడా అక్కడ ఉన్నది శివయ్యే. కార్తీక మాసంలో కూడా అక్కడ ఉన్నది శివయ్యే. అతని మహిమ అలానే ఉంటుంది. అతని కరుణ, అతని ప్రేమ అన్నీ కూడా అలానే ఉంటాయి. వీలైతే జాగ్రత్తగా వెళ్ళండి, లేకపోతే ఇంట్లోనే చక్కగా దీపారాధన చేసుకోండి. దయచేసి పిల్లల్ని మాత్రం క్రౌడ్గా ఉండే టెంపుల్స్కి కానీ దేనికి కూడా తీసుకెళ్ళకండి. ఎక్కడున్నా కూడా చంటి పిల్లలు నిజంగా దేవుళ్ళతో సమానం కాబట్టి వాళ్ళ ఇంట్లో పెట్టి చక్కగా గుడి దగ్గరే మన ఇంట్లోని దేవుడి గది దగ్గర పూజ చేయించేసి దండం పెట్టించేసేయండి, సరిపోతుంది. క్రౌడ్లో మాత్రం ఈ కార్తీక మాసంలోని బయటికి గుళ్ళకి ఎక్కడికి వెళ్ళేటప్పుడు కూడా తీసుకెళ్ళకండి. తీసుకెళ్ళకపోవడమే పిల్లల్ని చాలా మంచిది. అండ్ తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఆ నవధాన్యాలని తీసేసి మనము మొక్కలో వేస్తే చక్కగా అది గడ్డిలాగా వస్తుంది కదండి, దాన్ని మనము ఆవుకు తినిపిస్తే చాలా మంచిదండి. ఈ మాసంలోని గోమాతను కూడా రక్షించడం, గోమాతకి భోజనం పెట్టడం అనేది కూడా చాలా మంచిదనమాట. ఈ మాసమనే కాదు, ఎప్పుడైనా మనం గోవుని పూజిస్తే చాలా మంచిది. మన హిందూ ధర్మంలో కూడా గోమాతని చాలా మనము దేవతగా పూజిస్తాం కాబట్టి ఎప్పుడూ గోమాతను పూజించాలి, రక్షించాలి. అలా గోమాతకి ఆ గడ్డిని పెడితే చాలా మంచిది. ఈ విధంగా కార్తీక పౌర్ణమి యొక్క పూజని ఇంట్లోనే సింపుల్గా చేసుకోండి. ఆ అమ్మవారి దయ, అలానే శివకేశవుల యొక్క ఆశీర్వాదం మన మీద ఎల్లవేళలా ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్స్లో అడగండి, మీ అందరికీ నేను రిప్లై ఇస్తాను. అందరూ కూడా పూజ చేసుకోండి, అందరూ సంతోషంగా ఉండాలని ఆశిస్తున్నాను.